సోమవారం సాయంత్రం నర్సాపూర్లో నిర్వహించిన మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్లమెంట్ సన్నాహ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ అధికార దాహంతో అమలు కాని ఆచరణకు నోచుకొని సంక్షేమ పథకాలు పేరు చెప్పి ఓట్లు వేయించుకుని గద్దెనెక్కి రైతులను, అవ్వాతాతలను, మహిళలను అందరినీ తప్పుదోవ పట్టించి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పి బీఆర్ఎస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి అయిన వెంకట్రామరెడ్డిని మంచి మేజర్తో గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక పీడీగా, కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉందని, తనను గెలిపించి పార్లమెంటుకు పంపితే వంద కోట్లతో సివిఆర్ ట్రస్ట్ స్థాపించి సేవా కార్యక్రమాలతో ప్రజల సేవకుడిగా ఉంటానని అన్నారు.
కలెక్టర్ గా పనిచేశాను, ఎక్కడైతే ప్రజాసేవలో అధికారికంగా ఉన్నానో, ఎక్కడైతే జిల్లా కలెక్టర్ గా ఉండి ఏ గడ్డనైతే నాకు దేశంలో ఏడు వందల ఇరవై ఎనిమిది జిల్లాలలో నన్ను ఒక మంచి కలెక్టర్ గా ఈ గడ్డ నాకు ఇచ్చి మీ అందరి హృదయాల్లో పెట్టుకొని నన్ను చూసుకున్న మీ అందరి నాయకత్వంతో కోఆర్డినేషన్ చేసుకుంటూ హరీష్ అన్న గారి డైరెక్షన్ జిల్లాలో తీసుకుంటూ మీ అందరి దగ్గర పనిచేస్తానని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. అయితే.
అంటే ఎవరైనా అక్కచెల్లెలు ఏమనుకున్నారు, తులం బంగారం అంటే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా, మక్కలకు నాలుగు వందల బోనస్ ఇస్తా, వడ్ల అమ్ముకోకుర్రి అన్నాడు. వానకాలం వడ్లకు ఎగబెట్టినావు నాయన, మరి ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయి కదా, ఈ యాసంగి వడ్ల కన్నా మరి బోనస్ ఇవ్వాలా వద్దా? మరి ఒక్కసారి అది కూడా చూద్దాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.